హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్తో మీ ముందుకు వచ్చాను. ఇది గులాబీ మొక్క వేరు వ్యవస్థ నుంచి చిగుర్ల వరకు చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. వేరు వ్యవస్థ మంచిగా బలపడుతుంది, కాండం చాలా బలంగా తయారవుతుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతోంది. అండ్ కొత్త కొమ్మలు, కొత్త చిగుర్లు, కొత్తగా మొగ్గలు వస్తాయి, చక్కగా బోలెడన్ని పూలు పూస్తాయి. అంత మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్తో నేను మీ ముందుకు వచ్చాను. అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఏ వీడియో అయినా సరే మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చూపించే ఫర్టిలైజర్ మీరు మీ ప్లాంట్స్కి ఇచ్చినప్పుడు 100% రిజల్ట్స్ మీరు చూడగలుగుతారు. ఎందుకంటే నేను ఇందులో కొన్ని టిప్స్ చెప్తానన్నమాట. ఆ టిప్స్ని మీరు ఫాలో అయ్యి నేను చెప్పిన ఫర్టిలైజర్ మీరు మీ ప్లాంట్స్కి ఇచ్చినప్పుడు మంచి రిజల్ట్స్ అనేది మీరు మీ గార్డెన్లో చూడగలుగుతారు, మీ ప్లాంట్స్లో చూస్తారు. అలా కాకుండా టిప్స్ స్కిప్ చేసి ఓన్లీ ఫర్టిలైజరే మీరు ప్లాంట్స్కి ఇచ్చారనుకోండి, రిజల్ట్స్ చూడగలుగుతారు, కానీ నేను చూపించేంత మంచిగా ఎక్కువగా బెస్ట్ రిజల్ట్స్ అనేవి మీరు చూడలేరనమాట. సో అందుకోసమే చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఫస్ట్ టిప్స్ చెప్పేస్తాను. ఎప్పుడు కూడా మనం గులాబీ మొక్కకు ఫర్టిలైజర్ అనేది కన్ఫర్మ్గా వీక్లీ వన్స్ ఇవ్వాలండి, లేదు 15 రోజులకు ఒకసారైనా ఇవ్వాలి. నేను కన్ఫర్మ్గా వీక్లీ వన్స్ ఇచ్చేస్తాను. వీక్లీ వన్స్ ఇస్తేనే మంచి రిజల్ట్స్ అనేవి మనం చూడగలుగుతాము. చాలామంది అంటున్నారు ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలా అంటున్నారు. యాక్చువల్లీ గులాబీ మొక్క ఎక్కువ ఫుడ్ తీసుకుంటుంది కాబట్టి కన్ఫర్మ్గా వీక్లీ వన్స్ మనం ఫర్టిలైజర్ ఏదైనా ఇవ్వాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫర్టిలైజర్ ఇచ్చిందే మళ్ళా మళ్ళా ఇవ్వడం కాకుండా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. 15 రోజులకు ఒకసారి లేకపోతే 7 రోజులకు ఒకసారి కన్ఫర్మ్గా మార్చి మార్చి ఫర్టిలైజర్ అనేది గులాబీ మొక్కకు తప్పనిసరిగా ఇవ్వాలి. సో ఆ మార్చి మార్చి ఇచ్చే ప్రతి ఫర్టిలైజర్లో కూడా వేరు వ్యవస్థ నుంచి చిగుర్ల వరకు మంచిగా పవర్ఫుల్గా పనిచేసే ఫర్టిలైజర్ ఇవ్వాలి. అలా అయితేనే మంచి రిజల్ట్స్ మీరు చూడగలుగుతారు. సో మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఎక్కువగా ఉన్నాయి. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫర్టిలైజర్స్ వేరు వ్యవస్థ నుంచి చిగుర్ల వరకు అన్ని భాగాల్లో పవర్ఫుల్గా పనిచేసే ఫర్టిలైజర్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి ఫాలో చేయండి. ఆ విధంగా మీ ప్లాంట్స్కి ఇవ్వండి. కన్ఫర్మ్గా మంచి రిజల్ట్స్ నేను ఛానల్లో మన వీడియోస్లో చూపిస్తున్నటువంటి మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీ ప్లాంట్స్లో మీరు చూడగలుగుతారు.
గులాబీ మొక్కకు 6 నుంచి 7 గంటల వరకు సన్లైట్ అవసరం ఉంటుందండి. సో ఎలానో వింటర్ వచ్చింది కాబట్టి మీరు బయట డైరెక్ట్ సన్లైట్లో ఉంచేసుకుంటే ఉంచొచ్చు. లేదు మాకు కొంచెం వేడిగా ఉంది వాతావరణం అనుకుంటే 7 గంటలు లేదా 6 గంటలు సన్లైట్ వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్టిలైజర్ విషయానికి వస్తే పావు లీటర్ పెరుగు తీసుకుంటున్నానండి. పెరుగులో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. సో పెరుగును మనం గులాబీ మొక్కలకు ఉపయోగించడం వల్ల గులాబీ మొక్క కాండము చాలా బలంగా తయారవుతుంది. అండ్ పెరుగు యూజ్ చేయడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. సో గులాబీ మొక్కకి ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా వెంటనే చనిపోకుండా తట్టుకుని నిలబడే శక్తి ఉంటుందన్నమాట. ఈ లోపు మనం ట్రీట్మెంట్ చేసి దాన్ని బాగు చేయొచ్చు. తర్వాత మనం అన్నం వండిన తర్వాత వచ్చే గంజి ఉంటుంది కదండి, అది 1 లీటర్ తీసుకుంటున్నాను. గంజి యూజ్ చేయడం వల్ల కూడా గులాబీ మొక్కకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. తర్వాత బియ్యం కడిగిన నీళ్లు. బియ్యం కడిగిన నీళ్ళల్లో ఎంపీకే చాలా రిచ్గా ఉంటుంది, అది మనందరికీ తెలుసు. సో బియ్యం కడిగిన నీళ్ళు 1 లీటర్ తీసుకుంటున్నాను. తరువాత 2 రూపీస్ కాఫీ పౌడర్ ప్యాకెట్స్ 2 తీసుకుంటున్నానండి. అయితే ఇందులో calcium, magnesium, phosphorus, potassium, iron, zinc, sodium, ఇంకా విటమిన్స్ విషయానికి వస్తే vitamin B1, B2, B3, B6, vitamin K ఇలా చాలా పోషకాలు ఉంటాయన్నమాట. పొటాషియం అయితే చాలా రిచ్గా ఉంటుంది. ఒక 100 గ్రాముల కాఫీ పౌడర్లో 1000 మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుందన్నమాట. పొటాషియం కాఫీ పౌడర్లో అంత రిచ్గా ఉంటుంది. పొటాషియం గులాబీ మొక్కకనే కాదు, ఏ ఫ్రూట్ ప్లాంట్స్ అయినా, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయినా, వెజిటబుల్స్ అయినా పెద్ద పెద్ద సైజులో రావాలి, ఎక్కువగా రావాలి అని అంటే కన్ఫర్మ్గా పొటాషియం అవసరం ఉంటుంది. అది కాఫీ పౌడర్లో చాలా రిచ్గా ఉంటుంది. సో ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసేయాలి. ఏదైనా స్టిక్ కానివ్వండి, ఏదైనా స్పూన్ కానీ తీసుకొని మిక్స్ చేసేయండి. ఈ విధంగా కాఫీ రెడీ అవుతుంది. తరువాత ఇప్పుడు కొన్ని టిప్స్ ఉంటాయి, అవి ఫాలో చేద్దాం. అయితే ఇక్కడ నేను అన్నీ ఆల్రెడీ ఫర్టిలైజర్ చేయాలని అనుకోలేదు, కానీ వీడియో చేయాలనుకోలేదు, అందుకోసమే నేను ముందే ఆ పనులన్నీ చేసేసాను. చాలా ఫ్లవర్స్ తీసేసాను, ఆకులు తీసేసాను. కానీ ఇప్పుడు మీకు అయినా సరే చెప్పాలని చెప్తున్నాను అనమాట. సో ఫర్టిలైజర్ ఇచ్చే ముందు మనం గులాబీ మొక్క యొక్క పాత ఆకులు, లేకపోతే ముదిరిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులను క్లీన్ చేసేయాలన్నమాట. పూలు వాడిపోయిన పూలు ఉంటాయి కదండి, వాటిని కూడా క్లియర్ చేసేయాలి. అవి క్లియర్ చేస్తేనే కొత్త చిగుర్లు, కొత్త మొగ్గలు వస్తాయి. చూడండి ఎంత చక్కగా చిగుర్లు వస్తున్నాయో, మంచి మరూన్ కలర్లో light green and maroon mix అయ్యి ఎంత చక్కగా వస్తున్నాయో. సో అలా రావాలి అని అంటే మనం మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇచ్చినప్పుడు కొన్ని టిప్స్ ఫాలో చేస్తూ ఉండాలి. చూడండి గులాబీలు ఎంత పెద్ద సైజులో వస్తున్నాయో, చాలా హ్యాపీ అనిపిస్తుంది వీటిని చూస్తే. అయితే పూలను మనం కట్ చేసేసిన తర్వాత అక్కడ నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం ఒక సాఫ్ ఫంగిసైడ్ని అప్లై చేయాలి. నేను ఆల్రెడీ అప్లై చేసేసాను. తర్వాత మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ భాగాన్ని క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి. గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు ఏమీ లేకుండా క్లియర్ చేసుకొని అప్పుడు మనం ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఒకవేళ గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు ఉంచేసి మనం ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, గులాబీ మొక్కలకు వెళ్ళాల్సిన పోషకాలన్నీ కూడా ఈ గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు తీసేసుకుంటాయి. అవి బాగా గ్రో అవుతాయి. గులాబీ మొక్క వీక్ అయ్యి కొంతకాలానికి చనిపోతుంది. సో కాబట్టి ఎప్పుడు కూడా గులాబీ మొక్కల సాయిల్ భాగంలో ఎలాంటి పిచ్చి మొక్కలు ఎదగకుండా క్లియర్గా ఉంచుకోవాలన్నమాట. సో కొద్ది కొద్దిగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఇచ్చేసి డ్రైనేజ్ హోల్స్ నుంచి బయటకు వచ్చేసేలాగా చేయకూడదు. తర్వాత లాస్ట్ చాలా ఇంపార్టెంట్ టిప్ అండి ఇది. ఏంటంటే మనం గులాబీ మొక్క ఎక్కువ రిజల్ట్స్ మంచి మంచి పూలతో హెల్తీగా బుషీగా తయారవ్వాలి అని అంటే ఇలా ఫర్టిలైజర్ తయారు చేసి చేసినంత మాత్రాన అంత రిజల్ట్స్ అయితే రావండి. మంచి రిజల్ట్స్ రావాలి అంటే మనం గులాబీ మొక్కను నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే మంచి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేయాలి. అలా కాకుండా మనకు తెలిసిన ఏదో ఒక మట్టిలో పెట్టేసామనుకోండి, మంచి రిజల్ట్స్ రావు. గులాబీ మొక్క కొంతకాలానికి పాడైపోయి చనిపోతుంది. కాబట్టి గులాబీ మొక్కకు ఒక ప్రత్యేకమైన సాయిల్ తయారు చేసి ఇవ్వాలి. సో అలాంటి సాయిల్లో మీరు రీపోర్ట్ చేసి ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తేనే మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. కాబట్టి ఎటువంటి మట్టి మిశ్రమంలో గులాబీ మొక్కను రీపోర్ట్ చేయాలి అనే దాని గురించి మన ఛానల్లో వీడియో ఉంది. అది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఆ విధమైన మట్టి మిశ్రమంలో మీరు గులాబీ మొక్కను రీపోర్ట్ చేయగలిగితే ఆ తర్వాత మీరు ఇటువంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మంచి రిజల్ట్స్, నేను మీకు చూపించే రిజల్ట్స్ కన్నా ఇంకా మంచి మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. నేను చూపించే రిజల్ట్స్ కంటే ఎక్కువ చూస్తారని ఎందుకు చెప్తున్నానంటే నేను చాలా వీడియోస్ రికార్డ్ చేసి మీకు చూపించాను. చాలా చాలా మంచి రిజల్ట్స్ నేను చూస్తాను నా ప్లాంట్స్లో. బట్ ఆ టైంలో నేను బిజీ అయిపోయి రికార్డ్ చేయట్లేదు వీడియోస్. అందుకనే చెప్తున్నాను, నేను చూసే రిజల్ట్స్ మీరు కన్ఫర్మ్గా మీ గార్డెన్లో చూస్తారు. నేను చెప్పిన ప్రతిదీ కూడా ఫాలో చేసి అదే విధంగా మీరు మీ ప్లాంట్స్కి అప్లై చేస్తే మంచి రిజల్ట్స్ కన్ఫర్మ్గా మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వలన, కమెంట్ చేయడం వలన యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంతకంటే ఎక్కువగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thank you so much అండి. Thanks for watching. Bye bye.